నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మంజుల. ఈ వీడియోలో నేను వినాయకునికి ఎంతో ఇష్టమైన కుడుములు చేయడం చూపిస్తాను. 1 కేజీ రైస్ ఉంటే చాలు, 150కి పైగా అవుతాయి. మన వినాయక చవితి రోజే కాదండి, మనము వినాయకుడిని నిలబెట్టి నుంచి నిమజ్జనం వరకు ఏదో ఒకటి ప్రసాదం పెడుతూనే ఉంటాం కదా, పూజలు చేస్తూనే ఉంటాం కదా. అందులో ఈ కుడుములు చేసి పెట్టండి, వినాయకునికి ఇష్టము. మనం పంచనీకి కూడా చాలా మందికి పంచవచ్చు. 1 కేజీ రైస్కి 150కి ఎక్కువనే అయినాయి నేను చేసిన సైజుకి అయితే. టేస్ట్ కూడా అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. నేను చూపించిన ప్రాసెస్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. నేను అనడం కాదు, చేసినాక మీరే నా కామెంట్లో చెప్పండి. చూడండి, ఉడకబెట్టినాక తీసి చూపిస్తున్నా నేను. ఎట్లా ఒక్కదానికి ఒకటి అతుక్కోకుండా మంచిగా వచ్చినాయి. ఇప్పి చూస్తే కూడా లోపల ఎంత బాగా ఉడికినాయి చూడండి, చూపిస్తున్నాను. చూస్తారు కదా ఎంత బాగా వచ్చినాయో. ఈ కుడుముల కోసం నేనైతే 1 కేజీ రైస్ తీసుకుంటున్నాను. కేజీ రైస్ మనం అన్నం వండుకున్న రైసే తీసుకున్నాను. మీ దగ్గర ఏ రైస్ ఉంటే అవి తీసుకోండి. అప్పటికప్పుడు కడిగి రవ్వ చేసుకోవాలి. ఇవి మనం కొనుక్కొచ్చిన రవ్వ కన్నా ఇంట్లో చేసుకుంటేనే మనకు టేస్ట్ కూడా బాగుంటాయి. బయట చేసి పెట్టింది అది ఎప్పుడో చేసి పెట్టింది అంత టేస్ట్ కూడా రాదు. ఈ బియ్యాన్ని కడగాలి. కడిగిన తర్వాత ఇందులో నీళ్లు లేకుండా ఎమ్మడే వంపేసేయాలి. ఎక్కువసేపు నాననివ్వద్దు బియ్యాన్ని. నీళ్ళు మొత్తం వంపేసిన తర్వాత ఆ నీళ్ళు మొత్తం ఆరిపోయేంత వరకు కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. ఒక జాలీలో పోసేసినామంటే కింద ఎక్కువ ఏమైనా నీళ్ళు ఉంటే వెళ్ళిపోతాయి, పైనంగా ఆరిపోతూ ఉంటాయి. చూడండి, ఇట్లా వేసుకోవాలి. ఎమ్మటే తీయాలన్నమాట, ఎక్కువసేపు బియ్యాన్ని నాననివ్వద్దు. ఇవి ఒక జాలీలో పోసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక 100 గ్రాముల శనగపప్పు తీసుకుంటున్నాను నేను. కేజీ రైస్కి 100 గ్రాములు కరెక్ట్గా సరిపోతాయి. ఇది కూడా కడిగి పక్కన పెట్టుకోవాలి. నేను బియ్యం కడిగి శనగపప్పు కడిగి 2 గంటలు అవుతుంది. 2 గంటల తర్వాత బియ్యం అయితే ఇట్లా ఆరిపోయినాయి చూడండి. మనం బియ్యం అట్లనే వదిలేయకుండా మధ్యలో మధ్యలో జాలిని ఇట్లా ఊపుతూ ఉండాలి. ఇట్లా కదిలిస్తూ ఉంటే ఆ బియ్యం కింది పైకి వచ్చి పై కిందికి వస్తాయి. అప్పుడు మంచిగా ఆరిపోతాయి. చూడండి, ఇప్పుడు మంచిగా ఆరిపోయినాయి కదా. నేను 2 గంటల తర్వాత చూపిస్తున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక సగం వరకు వేయాలి, నిండుగా వేయకుండా సగం వేసుకొని మిక్సీ పట్టేటప్పుడు మధ్యలో మధ్యలో ఆపుకుంటూ ఆపుకుంటూ మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత రవ్వ అనేది మనకి ఇట్లా రావాలి. మనం కడిగినాం కాబట్టి బియ్యము పిండి రాదు, పిండి అస్సలు రాదు. చూడండి, రవ్వనే వస్తుంది, ఎంత బాగా వచ్చిందో. నేను తీసుకున్న కేజీ బియ్యానికి ఒక 3 వాయిలు పట్టిన నేను. రవ్వ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇట్లా రావాలి. మనం బయట కొనుక్కున్నది ఇంత ఫ్రెష్గా ఉండదు, ఇంత మంచిగా రాదు. ఇంట్లో వేసుకొని అప్పటికప్పుడు ఇట్లా వేసుకోండి. నేను 3 వాయిలు పట్టిన తర్వాత చూపిస్తున్నా చూడండి, రవ్వ మాత్రం ఎంత బాగా వచ్చిందో.
ఇప్పుడు మనము ఒక గిన్నెకు కొంచెం తక్కువ తీసుకున్నా నేను బియ్యము. కేజీ బియ్యం అయితే గిన్నెతో కొలుసుకున్నా. ఇప్పుడు నీళ్ళు పోసినా కదా, అన్నీ వచ్చినాయి అన్నమాట బియ్యము. ఒకటికి 2 నీళ్లు పోయాలి. 2 నీళ్లు పోసిన తర్వాత స్టవ్ మీద పెట్టేసి అవి మరగనివ్వాలి. నీళ్లు మరుగుతుంటే ఇప్పుడు మనము శనగపప్పు నానబెట్టినాం కదా, ఆ నీళ్ళను కూడా మొత్తం వంపేసి ఓన్లీ పప్పును మాత్రమే ఈ నీళ్ళల్లో వేసేసుకోవాలి. నీళ్ళల్లో వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఆల్రెడీ మనకి 2 గంటలు నానింది కాబట్టి పప్పు మెత్తగా అయి ఉంటుంది. మనం పట్టుకొని చూసినా కానీ ఇట్లా ఇరగాలి, పలుకులా ఉండాలి కానీ మెత్తగా ఉండొద్దు. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇట్లా చుంచితే ఇరగాలి అంతే, మరి మెత్తగా ఉండొద్దు. ఇంట్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్ల జీలకర్ర వేయాలి. ఒక 2 స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 స్పూన్లంతా నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల మనకి రవ్వ ఉడికేటప్పుడు అడుగంటకుండా మాడకుండా మంచిగా ఉడుకుతుంది, ముద్దగట్టకుండా కూడా ఉంటుంది. నెయ్యి వేసిన తర్వాత మనం పట్టి పెట్టుకున్న రవ్వని ఇందులో పోసుకుంటూ కలుపుకుంటూ పోయాలి. కలిపేటప్పుడు మనకి చెంచాలు ఇట్లా గెరిటెలు కాకుండా ఇట్లాంటి కట్టె తెడ్డు లాంటివి తీసుకొని కలుపుతూ ఉండాలి. మనకి చేయికి నొప్పి పెట్టకుండా కలుపుతుంటే కూడా హార్డ్గా అనిపించదు. ఇలాంటివి తీసుకోండి. పిండి మొత్తం పోసేసినాక మంట చిన్నగా అని ఉండలు లేకుండా మంచిగా కలపాలి పిండిని. ఎక్కడ ఉండలు ఉండనివ్వద్దు, ఉండలు అసలు ఉండదు. మనము బియ్యం నానబెట్టినా మళ్ళీ నెయ్యి వేసినాం కొంచెం కాబట్టి ఉండలు ఏం కట్టదు. మంట మాత్రం చిన్నగానే పెట్టుకోవాలి. పెద్దగా పెట్టినామంటే కింద అడుగంటుతుంది. మొత్తం మంచిగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉంచి, 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి సేమ్ ఇట్లనే కలిపి మళ్ళీ మూత పెట్టి 5 నిమిషాలు ఉంచాలి. మొత్తం 10 నిమిషాలు ఉంచితే పిండి మంచిగా ఉడుకుతుంది. నేను 10 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నా చూడండి. మూత తీస్తే మనకి ఇట్లా పొగలు రావాలి, అప్పుడే పిండి మంచిగా ఉడికినట్టు, అది గుర్తుంచుకోండి. ఇప్పుడు కొంచెము నెయ్యి వేసుకోవాలి, ఒక 2 స్పూన్లంతా నెయ్యి వేయాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు పక్కన పెట్టినామంటే కొంచెం గోరెచ్చగా అవుతుంది. మరి ఎక్కువ వేడిగా ఉన్నా కానీ మనకు చుట్టనీకి రాదు, చల్లగా అయినా కానీ చుట్టనీకి రాదు. నేను ఇంకా 3 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మామూలుగా వేడిగానే ఉంది, మరి చల్లగా అయితే మనకి ముద్దలు రావు అన్నమాట. గోరెచ్చగానే ఉండాలి. మనం కొంచెం పిండి పక్కకు తీసుకుంటే అది కొద్దిగా చల్లారుతుంటుంది. మళ్ళీ పైన దానికి మూత పెట్టేసి ఆ గిన్నెని పక్కకు పెట్టేసుకోవాలి. చేతికి కొంచెం నెయ్యి రాసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చుట్టుకోవాలి. ఇవి చేయి కత్తుకోకుండా ఉంటుంది. నెయ్యి అయినా రాసుకోవచ్చు, నీళ్ళైనా రాసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేను ఇక్కడైతే నెయ్యి రాసుకుంటున్నాను. చిన్న చిన్నగా ఇట్లా ఒక్క చేతితో కూడా కట్టవచ్చు. నేను ఇక్కడ చిన్న సైజే కడుతున్నా కదా, మీరు కావాలంటే పెద్దగా కూడా కట్టుకోవచ్చు. ఒక చేతితో కడితే లేట్ అవుతుంది అనుకుంటే ఇట్లా 2 చేతులలో పెట్టి ఇట్లా చుట్టినామంటే తొందరగా లడ్డులాగా వచ్చేస్తుంది. ఈ కుడుములు మనము సైజును ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు. ఇక్కడ నేను ప్రసాదం కోసం చేస్తున్నా కాబట్టి కొంచెం చిన్న చిన్నగానే చేస్తున్నాను, ఎక్కువ మందికి పంచనీకి వస్తుందని. మీరు కావాలంటే కొంచెం లావు కూడా చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఈ సైజు అయితే చేస్తున్నాను.
ఇప్పుడు మనం వీటిని మళ్ళీ ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇడ్లీ పాత్రలు కానీ జాలి గిన్నెలు కానీ ఏవి ఉంటే అవి తీసుకోండి. మనము స్టవ్ మీద నీళ్ళు పెట్టి ఇవి చుట్టేలోపు అవి వేడవుతుంది. ఆల్రెడీ నేను స్టవ్ మీద ఒక గిన్నెలో నీళ్ళు పెట్టిన. నేను ఇక్కడ జాలి గిన్నెకి నెయ్యి రాసి పెడుతున్నాను. మీరు నూనె అయినా రాసుకోవచ్చు, అతుక్కోకుండా ఉంటాయి. ఆల్రెడీ మనకి ఈ పిండిలో కొంచెం నెయ్యి వేసినాం కాబట్టి ఒకదానికొకటి ఏం అతుక్కోదు. మనము ఒకదానిపైన ఒకటి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న జాలి గిన్నె ఒక 50 వరకు పట్టినాయి. చూడండి, ఇట్లా పోసినా కానీ ఇక్కడ ఏం అతుక్కోవట్లేదు, ఊడిపోవట్లేదు. అన్నీ చేసిన తర్వాత ఒకే గిన్నెలో పెట్టి కూడా మీరు ఒకేసారి ఉడికించుకోవచ్చు. 100 ఉన్నా 200 ఉన్నా కానీ. స్టవ్ మీద నీళ్లు మరుగుతున్నాయి కదా, ఈ గిన్నె దానిపైన పెట్టి దానిపైన మూత పెడతాం కదా, కొంచెం ఎత్తుగా ఉన్నది బోర్లియాలి. అవి ఇట్లా కానకుండా చూసుకోవాలి. ఆనినాయనికి అణిగినట్టు అవుతాయి. ఇట్లా ఎత్తుగా ఉన్నది బోర్లిచ్చి మంట పెద్దగానే పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. అది ఉడికే లోపు మళ్ళీ నెక్స్ట్ వాయికి రెడీ చేసుకోవాలి. నేను అక్కడ అవి పెట్టి ఇవి చేసేసరికి అవి ఉడికిపోయినాయి. చూడండి, నేను ఇక్కడ ఇన్ని కట్టినా కదా, ఈ లోపు ఇవి ఉడికిపోయినాయి. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నా చూడండి ఎంత మంచిగా ఉడికినాయో. కొంచెం ఉబ్బినట్టు కూడా అయినాయి కదా, ఇట్లా రావాలన్నమాట. నేను 10 నిమిషాలు అయినాక చూపిస్తున్నాను. చూడండి, ఎక్కడ ఒక్కటి కూడా ఎక్కడ అతుక్కోలేదు. చూస్తారు కదా, ఇట్లా ఉండాలి. ఇప్పుడు ఇవి తీసేసి మళ్ళీ నెక్స్ట్ వాయి వేసుకోవాలి. మీ దగ్గర పెద్ద గిన్నె అట్లాంటిది ఉందనుకో అన్నీ ఒకేసారి పెట్టుకోవచ్చు. మేము చిన్నగా ఉన్నప్పుడైతే మా నాన్నమ్మ అయితే అన్ని కుండలో పెట్టేది, మట్టి కుండలో పెట్టి పైన క్లాత్ కట్టి మూత పెట్టి కట్టెల పొయ్యి మీద పెట్టి ఉడికించేది. అన్నీ ఒకేసారి మంచిగా ఉడికిపోయేది. ఒక వాయి అయిన తర్వాత ఒక వాయి వేసుకోవడమే. మనకి ఎన్ని ఉంటే అన్నీ ఈజీగా చేయడము. ఇవి ప్రసాదాలు అప్పుడే కాదండి, మనకి టిఫిన్ టైంలో కూడా టిఫిన్స్కి, నైట్ డిన్నర్లకు కూడా తినొచ్చు. దీనికి టమాటా పచ్చడి కానీ, మనకు ఇడ్లీలకు దోశలకు పచ్చళ్ళు చేసుకుంటాం కదా చట్నీలు, అవి కూడా బాగుంటాయి. చూస్తారు కదా ఎంత బాగున్నాయో. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you.